మహిళా మనులు అనంతపురంలోని వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా వాళ్ళు సంబరాలు జరుపుకున్నారు. ఈ సంబరాలు జరుపుకున్నప్పుడు మహిళా కార్యకర్తలు, నాయకురాళ్ళు అందరూ చాలామంది వైసీపీ ఆఫీస్లో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ, ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీ పేరమ్మా?
నా పేరు ఉషా. ముందుగా మహిళా దినోత్సవం శుభాకాంక్షలు.
భవిష్యత్తులో ఇంకా ఎలాంటి, అంటే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ దిశ చట్టం లాంటివి మహిళలకు సపరేట్గా ఇప్పుడు కూడా అమ్మఒడి లాంటి పథకాలు కూడా డైరెక్ట్గా మహిళలకే వస్తున్నాయి బెనిఫిషరీగా. ఇంకా ఎలాంటివి ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
ఇంకా ఫ్యూచర్లో చాలా చాలా బెస్ట్గా వస్తాయని అనుకుంటున్నాను. ఇంకా చాలా దీనికి దీనికి మించి ఇంకా చాలా బాగా వస్తాయి. నా గోలు జస్ట్ పా పార్టీలో చేయడం, వర్క్ చేయడము, ఇంకా మహిళలకు ఇంకా బాగా చెప్పడం, ఇంకా దా ఇంకా రాని వాళ్ళకి కూడా మేము దానికి ఎంకరేజ్ చేసి చెప్పడం కూడా జరుగుతుంది.
ఏదైనా పదవులు ఆశిస్తుంటారు కదా, ఎమ్మెల్యే కావాలన్నా మినిస్టర్ కావాలన్నా అట్లా ఏమన్నా ఉందా?
మాకు అట్లా అట్లానే ఏం లేదు. మా అన్నను మేము గెలిపించుకుంటే మాకు అదే మాకు పెద్ద పదవి. జగన్మోహన్ రెడ్డి మన అనంత వెంకటన్నని గెలిపించుకుంటే మాకు అదే పెద్ద పెద్ద పదవి.